తిరుపతి జిల్లా గూడూరు గాంధీనగర్కు చెందిన ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. వారి ఇద్దరి అరెస్టుకు సంబంధించి వివరాలను గూడూరు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ శ్రీనివాస్ వెల్లడించారు. గాంధీనగర్కు చెందిన సునీల్ శ్మశానం వద్ద గంజాయిని విక్రయించేందుకు సిద్ధంగా ఉన్న సమయంలో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. విచారించగా తెర వెనుక ఉన్న ఓ కానిస్టేబుల్ పాత్ర వెలుగు చూసింది. సూళ్లూరుపేట జీఆర్పీలో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న అవినాష్ అక్రమ గంజాయి వ్యాపారం బట్టబయలైంది. రాత్రి సమయంలో రైళ్లలో గంజాయి వినియోగిస్తున్న వాళ్లను బెదిరించి వాళ్ల దగ్గర ఉన్న గంజాయిని స్వాధీనం చేసుకునేవాడు. ఆ గంజాయిని సునీల్ అనే కమిషన్ ప్రాతిపదికన విక్రయించేలా ఒప్పందం కుదుర్చుకొని కొద్ది రోజులుగా అక్రమ గంజాయి వ్యాపారం చేస్తున్నారు. సునీల్ను అదుపులోకి తీసుకోవడంతో అసలు విషయం బయటపడింది. దీంతో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి ఐదు కేజీల గంజాయి, రెండు సెల్ఫోన్లు, ఒక స్కూటీ స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు Gudur two town police station పరిధిలో గాంజా కేసులో ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీరిలో ఒకరు సునీలు, రెండో ఒకరు నక్క అవినాష్ అని చెప్పని వీరిద్దరు కూడా గాంధీనగర్ చెందినవారు. వీరిలో నక్క అవినాష్ అతను మన జిఆర్పి పోలీస్ కానిస్టేబుల్ గా సూళ్లూరుపేటలో గత తొమ్మిది సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తా ఉన్నాడు. ఇతను అవినాష్ అనే వ్యక్తి సునీల్ కి మెటీరియల్ సప్లై చేయడం వల్ల ఆ సునీల్ ద్వారా అమ్మేయడం జరుగుతా ఉంది. ఆ యొక్క పక్క ఇన్ఫర్మేషన్ తో ఈ రోజు సునీల్ ని మేము అదుపులోకి తీసుకునే జరగటం ఉంది. విచారించిన క్రమంలో ఈ యొక్క ఇతనికి సప్లై చేస్తుంది ఎవరని చెప్పని మేము విచారించగా అతనికి నక్క అవినాష్ అనే కానిస్టేబుల్, జిఆర్పి కానిస్టేబుల్ సూళ్లూరుపేటలో పనిచేస్తున్న అతను మెటీరియల్ తీసుకొచ్చి సప్లై చేస్తున్నట్టుగా మా విచారణలో తెలిసింది. కాబట్టి ఈ రోజు ఈ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క నక్క అవినాష్ అనే అతను జిఆర్పి లో పనిచేస్తూ ఈ ట్రైన్ లో నైట్ పూట ఈ ట్రైన్ లో బీట్లు తిరిగే క్రమంలో వీళ్ళని చూసి పోలీసులను చూసి ఎవరన్నా ట్రైన్ లో కనుక ఈ గంజా అనేది ఎవరన్నా వదిలేసి వెళ్తుంటే కనుక అట్లాంటి వాటిని తీసుకువచ్చి ఎవరు తెలియకుండా ఈ సునీల్ ద్వారా అమ్మేస్తారని చెప్పి తెలిసింది. ఆ క్రమంలో తిరుపతి చెందిన వాళ్ళు కూడా అమ్మారని చెప్పని మాకు పక్కా సమాచారం ఉంది. దాని ప్రాథమికంగా మేము సాక్ష్యాధారాలు సేకరించి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కేసు దర్యాప్తులో ఉంది. ఇంకా ఈ యొక్క కేసులో ఇంకెవరైనా ఎవరైనా పాత్ర ఉన్నా కూడా ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరు దీనికి సహకరిస్తున్నారు అందరూ కూడా ఈ కేసులో మేము దర్యాప్తులో తేలుస్తాము. కాబట్టి ఈ రోజు వీరిని ఈ గంజా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి అతనికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ గూడూరు మరియు చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడన్నా ఇట్లాంటి గంజాయి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా మా పోలీసు దృష్టికి తీసుకొస్తే కనుక మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా సమాచారం మాకు చేరవలసిందిగా తెలియజేయడము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీకు వివరాలు గోప్యంగా ఉంచబడమైంది. కాబట్టి ఎక్కడ కూడా గాంజాయి ఆనవాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటాము. మా యొక్క జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా మా యొక్క మా యొక్క గూడూరు డిఎస్పీ గారి సూచన ప్రకారంగా ఈరోజు వారిని పక్కా సమాచారంతో పట్టుకుని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కేసు యొక్క ఆధారాలు మేము ఇంకా కేసు దర్యాప్తులో ఉన్న భాగంగా ఇంకా మేము ఆ యొక్క పూర్తి వివరాలు వెల్లడించలేకపోతున్నాము. కేసులో ప్రతి ఒక్కరిని ప్రతిదీ కూడా మేము వెరిఫై చేసి దర్యాప్తు చేస్తాము.
నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి బీసీఎం మెన్స్ వేర్ టెక్స్టైల్స్. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు థర్టీ పర్సెంట్ ఆఫర్లు వర్తించును. విచ్చేయండి B C M men's wear textiles, Muthukur gate centre, Manasa hotel, ఒకటవ ఫ్లోర్, హరనాథపురం, నెల్లూరు. మీ K Vivekananda Babu, C H Pratap, A Naresh.
Hi Nellore, please subscribe to N three T V.